పిల్లలకు నేర్పించుకోవటంలో దేవుడే సాటి. ఈ విధానాన్ని మనం చూస్తుంటే నిజంగా ఇలాంటి క్రమాన్ని దేవుడు తప్ప మరెవ్వరూ నేర్పించలేరేమో. ఏ పాఠశాలలు కానివ్వండి, ఏ కళాశాలలు కానివ్వండి, మనం చూస్తే ఎంత కరెక్ట్గా ఏ మనిషి ఎవరిని నడపలేడు. కానీ దేవుడు మాత్రం మంచి నడవడుకును నేర్పుతున్నాడు, మంచి బుద్ధిని నేర్పుతున్నాడు, మంచి జ్ఞానాన్ని నేర్పుతున్నాడు. తల్లిదండ్రులతో ఎలా ఉండాలో చెబుతున్నాడు, స్నేహితులతో ఎంతవరకు ఉండాలో చెబుతున్నాడు. ఇదిగో తల్లిదండ్రులు లేని పిల్లలతో నువ్వు ఎలా మెలగాలో చెబుతున్నాడు, వెధవరాండ్రుల పట్ల నువ్వు ఎలా ప్రవర్తించాలో నేర్పుతున్నాడు. పరాయి దేశం నుండి పరాయి ప్రాంతాల నుంచి వచ్చిన వారు యాత్రికులుగా ఉన్న వారికి మనం ఎలాంటి పరిచర్యని అందించాలో నేర్పుతున్నాడు. దీన దశలో ఉన్నటువంటి దరిద్రులకు మనం ఎలా సహాయకులుగా ఉండాలో నేర్పుతున్నాడు, ఎలా మాట్లాడాలో నేర్పుతున్నాడు. ఏమండి, దేవుడు అంత శ్రద్ధగా భయభక్తులు నేర్పుతూ, అంటే వినయాన్ని నేర్పుతూ, బుద్ధిని నేర్పుతూ, జ్ఞానాన్ని నేర్పుతూ, చూడండి ఎన్ని ఎన్ని రకాలుగా ఆయన మన మీద శ్రద్ధ తీసుకుంటున్నాడో, ఎన్ని విధాలుగా మన మీద కేర్ తీసుకుంటున్నాడో ఆలోచిస్తుంటే నిజంగానే ఆశ్చర్యపోతాం ప్రియమైన దేవుని వల్ల. ఆయనకి హ్యాట్సాప్ చెప్పకుండా నువ్వయ్యా తండ్రి అంటే, తండ్రి అనే పేరుకు తగిన పాత్ర నువ్వయ్యా పోషిస్తున్నావు దేవా అని మన హృదయాలు ఒప్పుకోక తప్పదు ప్రియులారా. అంత చక్కటి ఆ విధానాన్ని తండ్రిగా ఆయన వ్యవహరిస్తూ తన పిల్లలు ఎలా ఉండాలో అన్నీ నేర్పుతున్నాడు. నేను మీ విషయాల్లో ఏది వదలటం లేదు, ప్రతి విషయంలో నేను మీ పట్ల ఎలా ఉన్నానో తెలుసా, కేర్ తీసుకుంటున్నాను. నీ చూపులు ఎలా ఉండాలి, నీ చెవులు వినికిడి ఎలా ఉండాలి, నీ నోట నుంచి వచ్చే మాటలు ఎలా ఉండాలి, నీ కదలికలు ఎలా ఉండాలో ప్రతి విషయంలో నేను కేర్ తీసుకుంటున్నాను తండ్రిగా. అర్థమవుతుందా? నేను జాగ్రత్తలు వహిస్తున్నాను దేవునిగా. ఏమండి, భక్తుడు మాట్లాడుతూ అంటాడు, నా తల్లి అయినా మరిచిపోతుందేమో కానీ నీవు మాత్రం నన్ను మర్చిపోవటం లేదేంటయ్యా. ఉదయం నుంచి సాయంత్రం వరకు చూస్తుంది, కావలసింది పెడుతుంది, ఒంటి మీదకి బట్టలు వేస్తుంది, కానీ సాయంత్రం ఆదమరిసి నిద్రలో నన్ను మరిచిపోతుంది. ఆ నిద్రలో కూడా నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నావా దేవా? నా తల్లి కంటే ఎక్కువ కేర్ తీసుకుంటున్నావా దేవా? నా తల్లిదండ్రుల కంటే ఎక్కువ జాగ్రత్తలు నువ్వు చూస్తున్నావా దేవా? నిజంగా నీకు హ్యాట్సాప్ అయ్యా బాబు. నీలాంటి తండ్రి దొరకడం నేను నేను చేసుకున్న అదృష్టం. నాలాంటి భక్తుడు నీకు నాకంటే గొప్ప భక్తులు చాలామంది దొరుకుతారేమో కానీ నీలాంటి తండ్రి దొరకడం నిజంగా నా అదృష్టం, అదృష్టం అని ప్రతి భక్తుడు దేవుని పట్ల అదృష్టవంతులుగానే బ్రతుకుతూ ఉంటారు ప్రియులారా, ఆలోచిస్తూనే ఉంటారు. ఆ అదృష్టం ఎలాంటిదో రుచి చూస్తేనే తప్ప మీకు అర్థం కాదు.